ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభములు తెలియజేస్తూ ఉంటాను. మరి ఒక వ్యక్తి గురించి తెలుసుకుందాం. ఎవరు ఆ వ్యక్తి అంటే, మరి గొప్ప విగ్రహారాధన నుండి యూదా మతానికి మూల పురుషుడిగా మార్చబడినటువంటి అబ్రహాం గురించి తెలుసుకుందాం. అబ్రహాం యొక్క జీవితాన్ని మనం పరిశీలించినప్పుడు దేవుడు రెండు పర్యాయాలు అబ్రహాం గారిని పిలిచినట్లుగా దేవుని వాక్యంలో చూస్తాం. అబ్రహాం గారిని దేవుడు పిలవక పూర్వం వారి యొక్క పూర్వీకులందరూ కూడా సూర్యదేవతలని చంద్రదేవతని ఆరాధించేవారుగా ఉంటూ వచ్చారు. స్వతహాగా వీళ్ళు విగ్రహాలు తయారు చేసేవారు, విగ్రహాలు నమ్మేవారు, విగ్రహారాధనలో మరి వారు మంచి నిష్ట కలిగినటువంటి వారు అని చెప్పచ్చు. అట్లాగే వీరు ఎట్లాంటి వారంటే, మరి ఈ విగ్రహాలను పూజించడమే కాదు, ఈ వ్యాపార నిమిత్తం ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వారు వెళ్ళేవారుగా ఉంటూ వచ్చారు. దేవుని వాక్యం మనం గమనించినట్లయితే మరి మన పితరుడైనటువంటి స్టెఫను ఆయన చెప్తాడు. దేవుని వాక్యం మనం చూసినట్లయితే అపోస్తుల కార్యంలో 7వ అధ్యాయంలో 2వ వచనంలో ఈ మాట అంటాడు. ఏమనంటే, మన పితరుడైనటువంటి అబ్రహాము మెసొపొటేమియా దేశంలో తాను ఉంటూ వచ్చాడు అనే మాట అతడు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ మెసొపొటేమియా అనే ప్రాంతంలో తాను ఉంటూ వచ్చినప్పుడు, కల్దీయుల ఊరు అనే ప్రాంతంలో ఉంటూ వచ్చినప్పుడు మహిమ కలిగినటువంటి దేవుడు ఆయనకు ప్రత్యక్షమయ్యాడట. ప్రత్యక్షమయ్యి, అబ్రహామా, నేను చూపించే దేశానికి నీవు రావాలి అని చెప్పి దేవుడు చెప్తూ వచ్చాడు. ఎందుకు దేవుడు అబ్రహామును దర్శించాలి? ఏ విగ్రహారాధన చేస్తే తప్పేముంది అంటే, ఆనాడు ఉన్నటువంటి విగ్రహారాధన పరిస్థితులను ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఆ దినాల్లో విగ్రహారాధన ఎలా ఉండేదంటే, మరి ఎత్తైనటువంటి పర్వతాల మీద ఇవాళ మనం చూస్తున్నాం కదా, అలాగే ఆలయాలు ఉండేవి. వాటితో పాటు ఇంకేముండేదంటే ఆ ప్రక్కనే వేరే వేరే ఇళ్ళు కూడా ఉంటూ ఉండేవి. దేనికోసం అంటే ఆ ఇళ్లలో దేవుని పేరు పెట్టబడినటువంటి దేవదాసీలు ఉంచబడుతూ వచ్చేవారు. ఎప్పుడు? అబ్రహాం యొక్క దినాలకు పూర్వమే ఈ సంగతులన్నీ జరుగుతూ ఉండేవి. వారు ఏం చేసేవారంటే, విగ్రహారాధనలో పూజలో భాగంగా మరి ఈ వచ్చినటువంటి వ్యక్తులు ఆ భక్తి యొక్క ముసుగులో ఆ స్త్రీలతో వారు లైంగిక సంబంధాన్ని కలిగి ఉండేవారు. ఇది భక్తిలో ఒక భాగంగా ఎంచబడేది ఆ దినాల్లో. భారతదేశంలో కూడా చెప్తూ ఉన్నారు కదా, దేవదాసి వ్యవస్థ అనేది ఉండేది, దేవుడి పేరిట ఆమెకి వివాహం జరిగేది, ఆమెను దేవుని భార్యగా ఎంచేవారు. మరి బ్రాహ్మణులు వారితో, మరి లేకపోతే వేరే వాళ్ళు వేరే వాళ్ళు వాళ్ళతో ఉండేవాళ్ళు అని భారతదేశంలో చెప్పుకుంటూ ఉన్నాం కదా. ఇట్లాంటి దేవదాసి వ్యవస్థ అబ్రహాము యొక్క దినాలకు పూర్వమే ఉంటూ వచ్చింది. స్త్రీ పురుషులు లైంగికంగా మరి వివాహ బంధాన్ని బట్టి కాక వివాహ ఇతర సంబంధాన్ని అక్కడ కొనసాగించినట్లుగా సాక్ష్యాల్లో ఉంచబడుతున్నవి. పురావస్తు త్రవ్వకాల్లో ఈ సంగతులన్నీ రాయబడుతూ వచ్చాయి. అంత మాత్రమే కాదు, మరి అగ్నిగుండము అనేది ఒకటి ఉండేది. ఆ గుండములో తమ పిల్లల్ని దేవతలకు బలిగా ఇచ్చేవారు.
ఇది చాలా భయంకరమైన సంగతి. ఇలాంటి అలవాట్లన్నీ ఉన్నాయి. నరబలి అనేది వారి యొక్క ఆచారాల్లో ఒక వ్యవహారం కింద మనం చూస్తాం. విగ్రహారాధనతో కూడినటువంటి ఈ వ్యవహారాలన్నింటిలో నరబలి అనేది ఇచ్చేవారు. కాబట్టి ఇటువంటి ఆచారాలు, ఇటువంటి పరిస్థితులు, వీటన్నిటి నుంచి కూడా ప్రజలను విడిపించి నిజమైనటువంటి దైవికమైన విధానంలో తీసుకురావడానికి ఒక జాతిని ఏర్పాటు చేయాలని దేవుడు అబ్రహాం గారిని రెండుసార్లు దర్శించినట్లుగా చూస్తారు. అలా మొదటిసారి దేవుడు దర్శించినప్పుడు మరి అతడు తన తండ్రితో చెప్పాడు అనుకుంటాను, వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరారు. అప్పటికే అక్కడ కల్దీయుల ఊరిలో మరి ముగ్గురు అన్నదమ్ములు వీళ్ళు, అబ్రహాం గారు, మరి నాహోరు గారు, హారాను గారు, మొత్తం ముగ్గురు. అయితే అప్పటికే హారాను గారు చనిపోయాక కల్దీయుల ఊరిలో నాహోరు గారు, ఆయన భార్య మిల్కా వాళ్ళు అక్కడ ఉండిపోయారు. ఆ తర్వాత ఈయన ఏం చేశాడంటే తెరహు గారు తన కుమారుడైనటువంటి అబ్రహామును, తన కోడలైనటువంటి శారైని, అట్లాగే తన యొక్క మనవడైనటువంటి లోతును తీసుకుని ఆయన ఈ కనాను దేశానికి రావాలి అని చెప్పి బయలుదేరుతూ ఉంటాడు. అలా బయలుదేరి వస్తూ ఉంటే హారాను అనే ప్రాంతానికి వచ్చారట. అక్కడ కాపురం ఉండడం ప్రారంభించారు. మరి ఎందుకు అక్కడ ఆగిపోయారో తెలియదు, కానీ హారానులో వారు ఉండిపోతూ వచ్చారు. కొద్ది కాలం అయింది. హారానులో మరి తండ్రి అయినటువంటి తెరహు చనిపోతూ వచ్చారు. ఆయన చనిపోయినాక మరి కొద్ది కాలం అయినాక దేవుడు తిరిగి మళ్ళీ మాట్లాడడం ప్రారంభించాడు. ఏమనంటే, నీవు లేచి, ఈ మాటలన్నీ కూడా మనం ఆదికాండం 12వ అధ్యాయంలో చూస్తాం. నీవు లేచి నేను నీకు చూపించే దేశానికి రావాలి. అలాగూ దేవుడు అబ్రహాం గారిని తీసుకొస్తూ వచ్చాడు. అబ్రహాం గారి ద్వారా ఒక క్రొత్తదైనటువంటి మరి దైవికమైన విధానాన్ని దేవుడు మరి ప్రజలను తీసుకురావాలనుకుంటూ వచ్చాడు. ఎందుకంటే ఆది నుంచి దేవుడు విగ్రహ రూపంలో ఏనాడు లేడు. మానవుడు నిగ్రహం కొరకే విగ్రహాన్ని పెట్టుకున్నాడు. దేవుడు ఆత్మస్వరూపి. చూడండి, మన హైందవ ధర్మంలో కూడా ప్రత్యేకంగా ఒక తెగవారు ఉన్నారు. మరి తెలుసు కదా మనకి, కుమారి బ్రహ్మ సమాజం వారు. వారు ఏం చేస్తారంటే దేవుడికి రూపం లేదు, దేవుడు జ్యోతిర్మయుడు అని చెప్పి ఆరాధన చేస్తూ ఉంటారు. కాబట్టి జ్యోతిర్మయుడుకు దేవుని మానవుడు ఒక ఆకారంలోకి తీసుకొచ్చాడు. ఇవాళ సిలువకు మొక్కుతున్నారు, యేసుప్రభు విగ్రహాలు మొక్కుతున్నారు, మరియ తల్లి విగ్రహాలు మొక్కుతున్నారు. యేసుప్రభు విగ్రహంలో లేడండి. ఆయన ఎక్కడున్నాడంటే ఆయన వాక్యంలో ఉన్నాడు. దేవుని వాక్యంలో ఎంత స్పష్టంగా రాయబడుతూ వచ్చింది, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను. కాబట్టి ఈ దేవుడు శరీరధారిగా భూమి మీదకి ఎందుకు రావాల్సి వచ్చిందంటే మానవుని యొక్క పాప యొక్క విడుదల కొరకు ప్రాణం పెట్టడానికి. ఈ మాటలన్నీ కూడా గ్రంథస్థంగా బైబిల్లో రాయబడతాయి. చాలామందికి అర్థం కాదు బైబిల్. ఒక ఆయన ఈ మధ్యన ఒక సవాలు విసురుతూ ఒక మాట ఇచ్చాడు, దమ్ముంటే నీ ఈమెయిల్ పెట్టు, నువ్వు చెప్తున్న బైబిల్ గ్రంథం ఒక భూత పుస్తకం, రెఫరెన్స్లు పంపిస్తాను అంటూ వచ్చాడు. ఆయన రెఫరెన్స్లు పంపించడం ఎందుకండి? బైబిల్లో ఏముందో మాకు తెలుసు కాబట్టి బైబిల్ మేము చదువుతున్నాం, పాటిస్తూ ఉన్నాం. బైబిల్లో ఏముందో ప్రజలు అర్థం చేసుకుంటున్నారు కాబట్టి బ్రతుకులు మారుతున్నాయి. వ్యభిచారుల యొక్క బ్రతుకులు మారాయి, దొంగల బ్రతుకులు మారాయి, నరహంతకుల బ్రతుకులు మారాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది బ్రతుకులు మారాయండి. ఎందుకంటే ఈ గ్రంథము జీవము కలిగినటువంటిది. ఆది కాండం నుంచి ప్రకటన వరకున్న ప్రతి ఒక్క గ్రంథము కూడా ఒకటే విషయాన్ని జ్ఞాపకం చేస్తుంది. అది దేవుడు ఎవరు, దేవుని యొక్క ప్రేమా సంకల్పం ఏంటి, ఎందుకు దేవుడు మనుషులు ప్రేమిస్తున్నాడు, ప్రేమించాల్సిన అవసరం దేవునికి ఏమొచ్చింది, మానవుడి కొరకు దేవుడు ఎందుకు ప్రాణం పెట్టాలి, ఎందుకు ఆ బలి యందే ఎందుకు విశ్వాసం ఉంచాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా బైబిల్లో ఎంత స్పష్టంగా రాయబడుతూ వచ్చాయి. కాబట్టి మీకు మనసు ఉంటే అర్థం చేసుకోండి, మీకు మనసు లేదు కదా మీకు ఇష్టం వచ్చినట్లుగా ఉండండి. అంతేకాని జీవగల దేవుని వాక్కు కొరకు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడకండి. మీరు మాట్లాడే ప్రతి మాట ఎవరికి వ్యతిరేకమో తెలుసా? దేవునికి వ్యతిరేకం. ఈ సంగతి మీకు అర్థం కావట్లేదు. మనుషులు మనం ఏదైనా చేయగలమండి. బైబిల్ గ్రంథాన్ని, బైబిల్ గ్రంథంలో ఉన్న సంగతుల్ని వీటన్నిటిని కూడా భూస్థాపితం చేయాలని ఎప్పటి నుంచో ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ ప్రయత్నం చేస్తున్న వాళ్ళందరూ కూడా భూగర్భంలోకి వెళ్ళిపోయినారు. ఈ జీవగల గ్రంథం మాత్రం అనేకుల జీవితాలు మారుస్తుంది. కాబట్టి అబ్రహాను పిలిచినప్పుడు దేవుడు ఒక వాగ్దానం చేస్తూ వచ్చాడు. ఏమనంటే, భూమి యందు ఉన్నటువంటి సమస్తమైనటువంటి వంశములు కూడా నీ ద్వారా ఆశీర్వదించబడతాయి. అటు ఆశీర్వాదంలోనికి యేసుక్రీస్తు ప్రభు ద్వారా భూమి మీద ఉన్న జనాలన్నీ వస్తున్నారు ఇప్పుడు. అందుకని ఎఫెసీయులకు రాస్తూ పౌలు భక్తుడు అంటాడు, ఏమన్నాడంటే, మరి యూదులతో సమానమైన పౌరులుగా చేశాడు, సంధి చేశాడు, ఒక్కటిగా చేశాడు అనే మాట మనం చూస్తాం. కాబట్టి భౌతికమైనటువంటి ఆచార వ్యవహారాలు కాదు కావాల్సింది, ఆత్మ సంబంధమైనటువంటి దైవికమైన ఆరాధన కావాలి. దాని కొరకు మానవుడి యొక్క జీవితాన్ని దేవుడు దర్శిస్తూ ఉన్నాడు. దాని కొరకే ప్రభు యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి ఆయన నరావతారిగా వచ్చారు. కాబట్టి మనం చూస్తున్నాం, విగ్రహారాధనతో కూడిన జీవితంలో నుండి అబ్రహాము తాను ఏమైపోయినాడంటే జీవగల దేవుడిని సేవించడానికి ఒక మూల పురుషుడిగా చేపట్టాడు. అబ్రహాం కొరకు దేవుడిచ్చిన సాక్ష్యం ఏంటో తెలుసా? అతడు తన తర్వాత తరం వారికి, తన పిల్లల పిల్లలకు దేవుని యొక్క వాక్యాన్ని అతడు నేర్పిస్తాడు. ఇది దేవుడిచ్చిన సాక్ష్యం. కాబట్టి క్రైస్తవ నిరీక్షణలోనికి ఎందుకు విగ్రహారాధన నుంచి వస్తున్నారు, ఎందుకు వారి జీవితాలు మార్చబడుతున్నాయి అంటే కారణం ఏంటంటే ఇదే అసలైన కారణం.
మరి దేవుని వాక్యం మనం గమనించినట్లయితే అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయం 35వ వచనం అంటాడు, ప్రతి జనములోనూ ఆయనకు భయపడుతూ దేవుని భయభక్తులు కలిగిన ప్రజలను ఆయన అంగీకరిస్తూ ఉన్నాడు. కాబట్టి అందరూ క్రైస్తవ మూలాలతో వచ్చిన వాళ్ళు కాదండి. అసలు యేసుక్రీస్తు ప్రభు వారు ఎక్కడా అక్కడ పుట్టాడు. మరి వాళ్ళ ప్రపంచం అంతా క్రైస్తవ దేశాలను కొంచెం చెప్తున్నారు, ఆ దేశాలు ఏమన్నా పుట్టాడంటే యేసు ప్రభు పుట్టలేదండి. యేసు ప్రభు పుట్టింది ఆసియా ఖండంలో. కానీ ఇప్పుడు యేసు ప్రభుని ఐరోపా దేశాలు కూడా సేవిస్తున్నాయి. కారణం ఏంటంటే ఆయన ఒక్కడే దేవుడు. ఐరోపాలో ఒక సూర్యుడు, భారతదేశంలో ఒక సూర్యుడు ఉంటాడండి? ఉండడు కదా. మొత్తము భూగోళం అంతటికి కూడా ఒకడే సూర్యుడు. అలాగే సమస్త మానవ జాతికి కూడా ఒక్కడే దేవుడు, ఆయన ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన సమస్త మానవాళి కొరకు, పాపం యొక్క విడుదల కొరకు ప్రాణం పెట్టాడు. ఈ యొక్క నిరీక్షణలోనికి అబ్రహాం తీసుకురబడ్డాడు. విగ్రహారాధన నుంచి జీవముగల దేవునిలో తీసుకురబడ్డాడు. ఇది అబ్రహాం గారు. కాబట్టి ఇప్పటికీ కూడా మరి మనం ఏమి చెప్పుకుంటున్నామంటే అబ్రహాం యొక్క సంతానం అని చెప్పుకుంటున్నాం. ఎవరిని? సామాన్యమైన మనుషులు కూడా. ఎందుకు? విశ్వాసం ద్వారా. జక్కయ్య విషయంలో అదే చెప్పాడు యేసు ప్రభు, ఇతడును అబ్రహాము కుమారుడే. కాబట్టి ఎవరైతే యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచుతున్నారో వారు విశ్వాసం కలిగిన కుమారుడిగా అబ్రహాం యొక్క సంతానంగా చేయబడుతున్నారు. వారి బ్రతుకులు మార్చబడుతున్నాయి. మన బ్రతుకులు కూడా మార్చబడి మనం ప్రభువుని వెంబడిస్తూ ఉన్నాం కదా. అయితే అది ఇతరులకు తెలిసేటట్లుగా మన మాట బాగుండాలి. ఇతరులను బాధ పెట్టే మాటలు మాట్లాడకండి. క్రైస్తవుల యొక్క మాట ఎట్లా ఉండాలంటే ఉప్పు వేసినట్లుగా కృపాసహితంగా ఉండాలి. మరి అటువంటి మాట తీరు అబ్రహాం జీవితంలో రావడానికి కొంచెం సమయం పట్టింది. అబ్రహాం కూడా మరి అతని జీవితంలో పొరపాట్లు ఇవన్నీ ఉంటూ వచ్చాయి. అయినప్పటికీ దేవుని యందు అతని విశ్వాసం ఉంచాడు, తన విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. చివరికి విశ్వాసులకు తండ్రిగా చేపట్టాడు. క్రీస్తునందు మీ యొక్క విశ్వాసాన్ని కూడా పెంపొందించుకోండి. ప్రభు మిమ్మల్ని బలపరచును గాక. ప్రభు కృప మనకు తోడు నడిపించును గాక. ఆమేన్.